కల్వకుంట్ల కుటుంబంలో కలహాలున్నాయని, ఆ కలహాల కారణంగానే కేసీఆర్ కవితను దూరం పెట్టారని, ఇప్పుడు కవిత కొత్త కుంపటి పెట్టుకోబోతుంది అంటూ నిన్న మొన్నటి వరకు పెద్ద ఎత్తున ప్రచారం జరిగినటువంటి నేపథ్యంలో ఆ ప్రచారానికి తెరదింపుతూ ఈరోజు కల్వకుంట్ల కవిత గారు కేసీఆర్ గారిని కలవడం జరిగింది. ఆయనతో భేటీ అవ్వడం జరిగింది. ఆయన ఈరోజు కాళేశ్వరం విచారణ కమిషన్ ముందు హాజరవుతున్నటువంటి నేపథ్యంలో కవిత కేసీఆర్ గారిని కలవడం సర్వత్రా చర్చనీయాంశంగా మారినటువంటి నేపథ్యంలో అసలు వారిద్దరి కలయిక కారణం ఏంటి, ఏ ఏ అంశాలను చర్చించుండొచ్చు అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. దుర్గా, నమస్తే అండి.
నమస్తే అండి.
కల్వకుంట్ల కుటుంబంలో కలహాలున్నాయి, ఆ కలహాల కారణంగానే కేసీఆర్ కవితను దూరం పెట్టారని, దానివల్ల కవిత వేరు కుంపటి పెట్టుకుంది అనేటువంటి వార్తలు నిన్న మొన్నటి వరకు సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టాయి. వాటన్నిటికీ తెరదింపుతూ ఇప్పుడు కల్వకుంట్ల కవిత గారు కేసీఆర్ గారిని కలవడం జరిగింది. ఈరోజు ఆయన కాళేశ్వరం విచారణ కమిషన్ ముందు ఈరోజు హాజరయ్యేందుకు వెళ్ళారు. ఆ హాజరయ్యేందుకు వెళ్ళేటువంటి సమయంలో కవిత కేసీఆర్ గారిని కలిసి ఆయనతో భేటీ అయ్యి కొన్ని అంశాల మీద చర్చించారన్నట్లుగా కొన్ని వార్తలు వస్తున్నాయి. ఏ అంశాల మీద చర్చించారు? నిజంగా అసలు కల్వకుంట్ల కుటుంబంలో కలహాలు ఉన్నాయా లేవా? నిజంగా కేసీఆర్ కనుక కవితను దూరం పెట్టుంటే ఈరోజు మళ్ళీ కవిత కేసీఆర్ గారిని కలవడానికి కారణం ఏంటి అంటే ఏం చెప్తారు?
అంటే అసలు ఇంతకుముందే కలుస్తారనుకున్నారు లేఖ రాశాక ఆవిడ. మనకు తెలుసు లేఖ రాసింది ఆవిడ తండ్రికి. ఆ లేఖ లీక్ అవడం, తర్వాత జరిగిన పరిణామాలు మనం చూసాం. తర్వాత కేసీఆర్ గారికి ఎప్పుడైతే కాళేశ్వరం ప్రాజెక్ట్ మీద నోటీసులు వచ్చాయో కేటీఆర్ ఒక ట్వీట్ చేయడం, దాని మీద ఆవిడ వెంటనే నువ్వు ఒక ట్వీట్ చేసి వదిలేస్తావా, దీని మీద ఇంతకంటే స్పందించవా అన్నట్టు కవిత మాట్లాడారు. దాని మీద ఆవిడ ధర్నా చేయడం కూడా జరిగింది మనకు తెలుసు. ఈ ధర్నా అంతా అయ్యాక బీజేపీలో విలీనం చేసేస్తానని నాకు చెప్పారు కేసీఆర్, ఇది బీఆర్ఎస్ పార్టీని అని. దాని మీద హరీష్ రావు ఒక వివరణ ఇచ్చారు. ఏమని, బీఆర్ఎస్ ఏ పార్టీతోటి కలవదు, బీఆర్ఎస్ వచ్చే ఎన్నికల్లో ఒంటరిగానే పోటీ చేస్తుంది అని ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చాక కవిత తన ఉధృతి తగ్గించుకుని ఆవిడ అంటే ఇప్పుడు ఇవాళ ఇక్కడ కలిసి కే కేసీఆర్ని నేను ఇదే పార్టీలో కొనసాగుతాను, అంటే జ జాగృతి మీదే నేను దృష్టి పెడతాను, ఏ పార్టీలోనూ చేరను అన్నట్టుగా ఆవిడ వ్యక్తపరిచారని తెలుస్తుంది. రెండోది, తండ్రితోటి ఆ మొత్తం ఆ ఇష్యూ మీద మాట్లాడదాం అనుకుంటే ఆయన ఏమీ స్పందించకుండా, అంటే ఆయన అన్నీ విన్నారు, ఆయన అభిప్రాయం ఏమీ చెప్పలేదు అని మనకు తెలుస్తుంది. సో ఇవాళ కేసీఆర్ని కవిత కలవడం వల్ల వాళ్ళిద్దరి మధ్య ప్యాచప్ అయిపోయిందని అనుకోవటానికి ఏమీ లేదు.
ఓకే, అంటే కొన్ని వీడియోస్లో చూసుకున్నట్లయితే ఏదో వారిద్దరు కూడా ఎడమొహం పెడమొహం అన్నట్లుగా ప్రవర్తించారన్నట్లుగా కొంతమంది రాజకీయ విశ్లేషకులు అయితే వారి విశ్లేషణ అందజేస్తూ ఉన్నారు.
ఎందుకంటే ఇప్పుడు
ఏంటి అసలు నిజంగా కల్వకుంట్ల కుటుంబంలో ఏం జరుగుతుంది? ఒకవైపు చూసుకున్నట్లయితే విచారణ కమిషన్ ముందు హాజరవుతూ ఉన్నారు కేసీఆర్ గారు, మరోవైపు చూసుకున్నట్లయితే బీఆర్ఎస్ పార్టీలో ఈ కోవర్ట్ల గోల ఎక్కువైందంటూ కవిత గారు ఆరోపణలు చేస్తున్నారు. అసలు ఏంటి
ఇప్పుడు దెయ్యాలు ఉన్నాయి ఆయన చుట్టూ అని అన్నారు. దెయ్యం అంటే బహుశా కేటీఆర్ కావచ్చు, అంటే ఆవిడ మాటల్లో. ఎందుకంటే కేటీఆర్ మీద ఆవిడ యుద్ధం ప్రకటిస్తుంది. ఎందుకని మనకు తెలుసు, నెక్స్ట్ వారసుడిగా ఆయన ప్రకటిస్తారు కేసీఆర్ అని అందరికీ తెలుసు. సో ఎప్పుడైతే మద్యం కుంభకోణంలో ఈవిడ ఇరుక్కుని బయటకు వచ్చారో బెయిల్ మీద, ఇప్పుడు కవితకేంటి తన ఉనికి కావాలి. అంటే తను ఈ కేసులో ఇరుక్కున్న దగ్గర నుంచి ఆవిడ కొంచెం అవమాన భారంలో ఉన్నారు ఆవిడ. అంటే ఎవరు ఆవిడని పట్టించుకోకపోతే ఇవన్నీ జరిగాక ఆవిడకేంటంటే ఒక గుర్తింపు కావాలి. సో ఏంటి అన్నగారికి ఏంటి నేను కాదా అనేది ఆవిడ ఉద్దేశం ఒకటి. రెండు, ఇవాళ మీరు అన్నట్టుగా కేసీఆర్ని కలిశాక కేసీఆర్ ఆవిడతోటి ఎడముఖం పెడముఖంగా ఉన్నారంటే ఆయన లిఫ్ట్లోంచి వస్తుంటే ఈవిడ కలిసినట్టున్నారు, ఈవిడ ఏదో చెప్పబోతుంటే కూడా పెద్దగా పట్టించుకోలేదు అన్నట్టు కూడా వార్తలు వచ్చాయి. సో ఏది ఏమైనా వాళ్ళ తండ్రి కూతుళ్ళు మరి కలుస్తారా తర్వాత? ఇప్పుడు ఆవిడ ఏం చేసింది, కవిత జాగృతి తరఫున మొత్తం అందరినీ రంగంలోకి దింపింది. అంటే చాలా కూటమిని వేసుకుని ఆవిడ వెళ్ళింది. అంటే కూటంగా ఆవిడ తన జాగృతి మనుషుల్ని వేసుకుని వెళ్ళింది ఆవిడ. మరో పక్క బీఆర్ఎస్ శ్రేణులు కూడా వచ్చారు. మరో పక్క ఇంకెవరు కూడా, అంటే ఇవాళ మన కేటీఆర్ అయితే లేడు అక్కడ, కనిపించలేదు. మరి ఆయన కూడా ఉన్నారు. హరీష్ రావు అయితే కూడానే ఉన్నారు. రాత్రి నుంచి ఆ కేసీఆర్ తోటి హరీష్ రావు ఉన్నారు, ముఖ్య నేతలు ఉన్నారు. ఇవాళ కాళేశ్వరం కమిషన్ ముందు ఏం మాట్లాడాలి మొత్తం ఆ వివరాలంతా అవి రెడీ చేసుకుని ఆయనతో చర్చించారని తెలుస్తుంది మనకి. కవిత కూడా ఆయనతోటి ఇప్పుడు ఉండాలి అని అనుకున్నారు కాబట్టి మళ్ళా కవిత కలవాలని అనుకోవడం అయితే జరుగుతోంది. ఎవరిని? కేసీఆర్ని మళ్ళా కలిసి మాట్లాడాలి అని ఆవిడ అనుకుంటున్నారు. అయితే ఒకటండి, ఇప్పుడు ఒకళ్ళు ఒక కమిషన్ ముందు హాజరవుతున్నారన్నా, లేదు ఒకళ్ళు అరెస్ట్ చేస్తారన్నా, లేదు వాళ్ళ మీద విచారణ జరుగుతుందన్నా కూడా వెంటనే పార్టీ శ్రేణులు ఇలా గుమిగూడిపోయి అంటే ప్రజలకు ఇబ్బంది కలిగించడం, తర్వాత పోలీసులు వాళ్ళ ధర్మ అంటే వాళ్ళ వృత్తి ధర్మం మానేసి వదిలేసి వీళ్ళ చుట్టూ తిరగాలి. అంటే ప్రజల్ని పట్టించుకోకుండా వీళ్ళని పట్టించుకోవాలి. ఇక్కడ ఏదైనా తేడాలు వచ్చాయనుకోండి వాళ్ళు ఆన్సర్ ఇవ్వాలి, మళ్ళీ ప్రభుత్వం మీద పడతారు. నేను అనేది మీరు విచారణకి ఎదుర్కొనేటప్పుడు లేదు విచారణకి వెళ్ళేటప్పుడు సింగిల్గా ఎందుకు వెళ్ళరు? ఈయననే కాదు ఎవరైనా సరే, ఎందుకు మీరందరూ కూడా పబ్లిక్ని ఇంత ఇబ్బంది పెడతారు? మిమ్మల్ని ప్రజలు ఎన్నుకున్నది వాళ్ళని ఇబ్బంది పెట్టడానికి కాదు.
మీరు తప్పు చేసి ప్రజల్ని ఎందుకండి ఇబ్బంది పెడతారు? ఇవాళ ఎంత ట్రాఫిక్ జామ్ అండి.
ఎగ్జాక్ట్లీ మేడం, ఇంకొకటి అసలు ఈరోజు కేసీఆర్ని కవిత కలిసినటువంటి నేపథ్యంలో కేసీఆర్ గారే కవితని కలవమని కాల్ చేయించారా, లేదంటే కవిత గారే వెళ్ళి కేసీఆర్ని కలిసారా అంటే ఏం చెప్తారు?
మనకి తెలిసి కవితే వెళ్ళారండి, తండ్రికి మద్దతు ప్రకటిస్తూ జాగృతి వాళ్ళని రమ్మని. అంటే ఈ వంకన ఆయన కలిసి ప్యాచప్ చేసుకుందామని ఆవిడ ఉద్దేశం కావచ్చు, మనకు తెలియదు. ఎందుకంటే ఇన్ని రోజులు లేనిది భర్తతోటి కలిసి ఇవాళే వెళ్ళారు ఆవిడ, మీరు గమనిస్తే కనుకైతే. సో అంటే కేసీఆర్ మరి కూతురు కాబట్టి ఆయన ఫ్రీగా మాట్లాడతారా, లేదు రాజకీయాల్లో కూతురు లేదు కొడుకు లేదు అన్నీ ఒకటే, అంటే నా మీద నెగిటివ్గా మాట్లాడారు కాబట్టి అని కూతుర్ని కొంచెం దూరం పెడతారా, ఇవన్నీ మనం ముందు ముందు తెలుస్తాయి మనకి. ముందు అసలు ఇవాళ కాళేశ్వరం విచారణలో ఆయన ఏం మాట్లాడుంటారు అది కూడా తెలియాలి కదా మనకి. కాసేపు ఉన్నాక అవన్నీ బయటకు వస్తాయి మనకి. నిన్న హరీష్ రావు అయితే నేను దేవుడి మీద ప్రమాణం చేస్తున్నాను, నేను అన్నీ నిజాలే మాట్లాడతాను అంటూ ఆయన అన్నీ చెప్పుకొచ్చాడు నిన్న. సో ఇవాళ మరి కేసీఆర్ మానసపుత్రిక కాబట్టి కాళేశ్వరం అనేది, మరి కాళేశ్వరం గురించి ఆయన అవును ఇది నేనే అన్ని అంటే కర్త కర్మ క్రియ నేనే, డిజైన్ చేసింది నేనే, డిజైన్లో మార్పులు చేసింది నేనే, దాని పెట్టుబడి ఎంత పెరిగేలాగా చేసింది నేనే అని ఒప్పుకుంటారా?
డిజైన్ చేసింది కూడా నేనే.
ఆ దాని మీద ఆయన ఎలా స్పందిస్తారు? ఓకే చిన్న బీటు తీసింది ఏంటి ఇప్పుడు అని అన్నారు మొత్తం అందరూ బీఆర్ఎస్ వాళ్ళు. ఇప్పుడు మీరు ఒక ఇల్లు కట్టుకున్నారండి, మరి ఇంటి మీద ఇంట్లో బీట్ వస్తే మీరు ఊరుకుంటారా? ఇప్పుడు అంత పెద్ద సెక్రటేరియట్ కట్టారు, సెక్రటేరియట్లో తేడా వస్తే ఊరుకుంటారా? ఇది లక్షల కోట్లు కదా. మరి అలాంటిది ఇది ప్రజలకు సంబంధించిన సొమ్ము అయినప్పుడు మీరు అంత క్యాజువల్గా ఎలా మాట్లాడతారు? తప్పు కదండి అది. ఇప్పుడు ఇన్ని ప్రాజెక్ట్స్ కట్టారు, మీకు మూసీ ప్రాజెక్ట్ అయిన ఎవరు మన మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు కట్టించారు, ఎంత చక్కగా కట్టారు, అది ఇంతవరకు చెక్కు చెదరలేదు, లెక్క కూడా చాలా పక్కాగా ఉంది, అందులో ఒక రూపాయి మిగిల్చారు తప్ప ఎవరు ఎక్కువ అయ్యేలాగా చూడలేదు.
అవును.
అలాగే సార్ ఆర్థర్ కాటన్ కట్టించింది. ఏది ఏమైనా నిజాయితీగా పనులు చేయండి. అందులో మీరు నీటిపారుదల మీద చాలా దృష్టి పెడుతున్నారు. ఇలాగే అంటే రైతుల కోసం ఆలోచించినప్పుడు మరి ప్రజల సొమ్ము గురించి కూడా వీళ్ళు ఆలోచించాలి కదా. ఈ కమిషన్ల ముందు హాజరయ్యేటప్పుడు మీరు ఇండివిజువల్గా వెళ్ళి హాజరవ్వండి, ప్రజల్ని ఇబ్బంది పెట్టకండి, మీరు నిజాయితీగా వ్యవహరించడానికి ప్రయత్నించండి. ఎవరికైనా అదే చెప్తారు, ఏ పొలిటీషియన్ అయినా సరే. ఇప్పుడు కేసీఆర్ ఇవాళ వెళ్తాను అనడం అనేది ఇది ఒక పొలిటికల్ మైలేజ్ కోసం కూడానా అనేది కూడా ఆలోచించాలి.
ఓకే.
అంటే కమిషన్ ముందు అసలు కేసీఆర్ హాజరవుతారా లేదా అని ఒక సందేహం ఉండింది, కానీ ఇవాళ ఆయన హాజరయ్యారు కాబట్టి హాజరు ఇది ఒక పొలిటికల్ మైలేజ్ కోసమా, అంటే నేనేం భయపడలేదు, నేను వెళ్ళాను, నేను తప్పు చేయలేదు అని చెప్పుకోవటానికి, మళ్ళీ బీఆర్ఎస్కి కొంత వైభవం తెచ్చుకోవటానికి ఇది ఉపయోగపడుతుందా అనేది మనం చూడాలి.
ఓకే అండి, thank you so much.